నీకు ఇష్టం లేకుండా పెళ్లి జరుగుతుందని కోపమా? ఎవరి మీద కోపం రా? అమ్మ మీద, నాన్న మీద, లేదా నా మీద?
ఎవరి మీద కోపం చూపిస్తే ఎవరు ఊరుకుంటారు?
మరి ఇంకేంటి?
లైఫ్లో ఆ విజయవాడ వాళ్ళ గుమ్మం తొక్కడం కానీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడడం కానీ జరగదు. వాళ్ళకి మనకు సంబంధం లేదంతే.
వాళ్ళు ఏమన్నా అన్నారా? చెప్పి అడుగుతాను. గాడిద గుడ్డు ఎవడికుండేది ఆడుకుంటుంది. ఏమన్నారా?
ప్రతివాడు అడిగేవాడే. వెళ్ళారుగా, పెళ్ళిళ్ళకి వెళ్ళారు, గృహప్రవేశానికి వెళ్ళారు, పెళ్లి సంబంధాలు కూడా కుదుర్చుకున్నారు.
ఎవరు పెళ్ళిరా ఇది? మన చెల్లి పెళ్ళిగా, బయట వాళ్ళు ఏమన్నానా?
నాకు తెలీదా? నాకు ఆలోచన లేదా? ప్రతి అడ్డమైన వాడికి తలంచడం నా వల్ల కాదు. నేను ఉంటాను, నేను నాలానే ఉంటాను.
మరి అదే చెప్తూ ఉంటా, ఇలా ఉందంటే కుదరదురా లైఫ్ ఇది. ఇలానే ఉంటాడంటే ఇలానే ఉంటాడు.
కుదరపోతే పోతాం అంతే. ప్రతివాడు లైఫ్ గురించి మాట్లాడతాడు, పోతాం.
ఆ పోతానంటే చూస్తూ ఊరుకుంటారు మరి. పోనేమో, పోతాడంటే పోతాడు. భగవంతుడు మనలంటూ భూమి మీద ఉంచితే గాడిద గుడ్డు జీవితాంతం ఇలానే పక్క పక్కన ఉంటాం.
ఇదిగో ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? అత్తయ్య మిమ్మల్ని పిలుస్తుంది. మిమ్మల్ని అత్తయ్య పిలుస్తుంది. సరే సరే, తొందరగా రండి మరి.
సరిదా, మనసులో పెట్టుకో. దా
నువ్వెళ్ళు, నువ్వెళ్ళు.
రారా బాబు, నీతో ఏదో వచ్చిందిరా బాబు. ఇలా ఉంటే ఎలారా? మనకు మనకు వంద ఉంటాయి, బయట వాళ్ళు మనం తక్కువ అయిపోతామా? రారా బాబు.
రే, నాకు నీలాగా నటించడం రాదురా. నువ్వెళ్ళు, నువ్వెళ్ళి నాటకాలు వేసుకుపో.